మనం శ్రీ మహావిష్ణువు అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసినాం. అదే స్వర్ణగిరి. మన బండి అయితే మొత్తానికి నేను పార్కింగ్ చేసిన. ఇక్కడ నుంచి వెళ్ళి లోపలికి పోవాలి. నా బండి అక్కడ పెట్టేసిన. ఇది చూడండి, ఇది లోపలికి వచ్చేది. ఇక్కడ ఏంటిదంటే బండ్లు లోపల దాకా తీసుకొని రావచ్చు, బండ్లు లోపల దాకా తీసుకొని రావచ్చు. లోపల
ఇక్కడ చూడండి బ్రహ్మరథం అను రథం బ్రహ్మది, పక్కకి వాటర్ పోతానే బాగుంది.
ఇక్కడ చూడండి, ఓం నమో వెంకటేశాయ నమః అని వాడుతుంది. ఇక్కడ ఎక్కుతుంటే మెట్లు మంచిగా ఉన్నది. ఇక్కడ నుంచి వెళ్ళి వ్యూ పాయింట్ కూడా ఇక్కడ బాగున్నది. ఇక్కడ చూడండి మెట్లు ఎక్కడ ఎట్లా ఉన్నాయో, సేమ్ తిరుపతి టెంపుల్ ఎట్లుంటాయో ఇక్కడ కూడా అట్లనే ఉన్నది. ఇంకా దీని వ్యూ బాగున్నది. వచ్చేటప్పుడు కొంచెం రోడ్డు మంచిగా లేదు, ఇది కొత్తగా పడ్డది కాబట్టి, అంటే కొత్తగా మళ్ళీ కన్స్ట్రక్ట్ చేస్తారు కాబట్టి అక్కడ రోడ్డు కూడా వచ్చేటప్పుడు ఇప్పుడు ఇప్పుడే మళ్ళీ మళ్ళీ ఇస్తారు. వచ్చేసి ఎంట్రీ అలాగే వచ్చినాం కదా. ఇక్కడ చూడండి, ఇటు పోవాలి దర్శనంకి. ఇంకా ఇదంతా లోపల అన్నమాట. ఇది గుడి. మనం ఇట్లకెళ్ళి వెళ్ళిపోదాం. కొంచెం డిస్టర్బెన్స్ ఉంటే అర్థం చేసుకోండి, నేను ఫస్ట్ టైం కాబట్టి కొంచెం ఈ సిగ్గు ఇదంతా బాగున్నది. అయినా కానీ నేను చాలా ఇంట్రోవర్ట్ని, అయినా కానీ కొంచెం ధైర్యం చేసుకొని మరి వీడియో తీయడానికి ట్రై చేస్తాను. ఇక ఇదంతా దర్శనానికి పోయేది. ఇట్లకెళ్ళి ఇక్కడ లోపలికి పోవాలి. లోపలికి పోయేటప్పుడు నేను మీకు ఫోటోలు అన్నీ తీసి పెడతా. ఇక్కడ లోపల సెల్ ఫోన్లని ఖచ్చితంగా ఇచ్చేసేయాలి. ఇక్కడ ఎంట్రీ, మనం ఇక్కడ ఫోన్ ఇచ్చేసి లోపల పోదాం. మిగతా అంతా మళ్ళీ నేను వచ్చేటప్పుడు చూపిస్తాం. ఎందుకంటే లోపల ఫోన్ ఎంట్రీ లేదు కాబట్టి, నేను ఒక్కనే చూడాలి కాబట్టి, ఎవరైతే ఇక్కడ దాకా కష్టపడి వస్తారో వాళ్ళే చూడాలి. అందుకే ఫోన్లో ఎంట్రీ లేదు కాబట్టి నేను పోయి చూసి వచ్చి మళ్ళీ మీకు ఇంకో వీడియోలో పెడతాను. కానీ అది ఎగ్జిట్ అనమాట. ఇది చూడండి. ఇంకా ఇది హనుమాన్ టెంపుల్ ఇందాక చూపించింది. వీళ్ళకు లోపలికి పోవడానికి ఇట్లా ఒక రౌండ్ లాగా ఏమో ఉన్నది. మనం ఒకసారి దాంట్లో కూడా ఎంట్రీ ఇచ్చేసి దాన్ని కూడా చూసేసి వద్దాం. ఇట్లా ఉన్నది కదా, ఇట్లా పోయేసి ఇట్లా తిరిగి అక్కడ అక్కడ ఉన్నది చూడు, అక్కడి నుంచి వెళ్ళి కిందకి దిగాలి. అక్కడి నుంచి వెళ్ళి కిందకి దిగినాక మనం అక్కడికి పోతాం. నేనైతే ఇప్పుడు అట్లా పోతాం. అక్కడికి పోయి చూస్తా. దీంతో పాటు ఎప్పుడో ఒకసారి అనంత పద్మనాభ స్వామి గుడికి కూడా పోవాలి. ఖచ్చితంగా అక్కడికి పోతా. దీ ఇలాంటిదే సేమ్ కానీ పెద్ద ఎక్స్పీరియన్స్ చేయాలి.
ఇక్కడ చూడండి, కింద నుంచి అయితే సరిగ్గా కనబడుతుందో కనబడదో. బాగుంది ఇది, నాకు చాలా బాగా నచ్చింది. దేవుడు అంటే ఆటోమేటిక్గా నచ్చుతాడు.
చల్ నేను ఎగ్జిట్ అవుతానా, బండి కాడికి పోయి బండి తీసుకొని స్టార్ట్ అవుడే. మన ఫోన్లో కూడా ఛార్జింగ్ కూడా లేదు. ఇక ఇప్పుడు పోయి పెట్టుకొని మనకు మిగతా పనులన్నీ చేసుకున్నాడే. నేను అనుకుంటారు కావచ్చు ఇంత దూరం వచ్చిండు మధ్యలో ఏం తినకుండా తాగకుండా వచ్చిండ్రా అని. నేనేం తినకుండా తాగకుండా లేను. ఒకటి ఏంటిదంటే నేను ఆల్రెడీ పొద్దుగాలనే తినేసి వచ్చిన. ఇంకోటి ఏంటిదంటే మధ్యలో మధ్యలో చిల్లర చిల్లర ఖర్చు పార్కింగ్లకి, ఇంకా కొన్ని ఏమో డబ్బులేమో దేవునికి నీకే అయిపోయినాయి. ఇంకా కొన్ని ఏమో <clears throat> నేను వాటర్ బాటిల్ కొనుక్కున్నా, ఓ థమ్స్అప్, మళ్ళీ మధ్యలో రెండు సార్లు పులిహోర పెట్టిర్రు, ఒకసారి తిన్నా బాగుందని చెప్పేసి మళ్ళీ రెండోసారి కూడా పోయినా. మళ్ళీ స్వర్ణగిరికి వచ్చినాక సాంబార్ రైస్ టైప్లో పెట్టిర్రు, అదొకసారి తిన్నా బాగుందని చెప్పేసి మళ్ళీసారి పోయినా. అట్లా అట్లా సక్సెస్ఫుల్గా నా కడుపు నిండిపోయింది. అందుకని చెప్పేసి నేను ఏం తినకున్నా అని మొత్తానికి అంతా సెట్ అయిపోయింది. ఇప్పుడు నా బైక్ దగ్గర పోయి నేను కొంచెం దూరం నుంచి వెళ్ళి మీకు స్వర్ణగిరి ఎట్లున్నదో చూపించేసి నేను ఇక మా హోమ్ టౌన్కి స్టార్ట్ అయిపోతాను. మీకు ఇక్కడ కనబడుతుంది కదా చిన్నగా, అదే స్వర్ణగిరి టెంపుల్. ఇదంతా చిన్నగా, ఇదంతా రోడ్డు, మొత్తం మట్టి రోడ్డే ఉన్నది ఇక్కడ నుంచి వెళ్ళి. ఇది కనబడుతుంది కదా, ఇది అదే మొత్తం మట్టి రోడ్డే. నాకు తెలిసి సమ్మర్లో అయితే ఓకే, వింటర్లో కూడా ఓకే, రైనీ సీజన్ అయితే కొంచెం దూరం తీరిపోతుంది బండ్లకి. ఇప్పుడిప్పుడే కొత్తగా కాబట్టి మళ్ళీ రోడ్డు కూడా కొత్తగా చేస్తారు. ఇది వచ్చేసి దూరం నుంచి వెళ్ళి ఇది ఎంత చిన్నగా కనబడుతుందో చూడుర్రి, అక్కడ ఎక్కడో ఉన్నట్టు, కానీ ఇక్కడనే ఉన్నది. బయట నుంచి వెళ్ళి చూస్తే కొంచెం దగ్గరనే కనిపిస్తుంది. ఇంకా నా ట్రావెలింగ్ను నా దర్శనం రెండు అయిపోయినాయి కాబట్టి నేను మా హోమ్ టౌన్కి స్టార్ట్ అవుతాం. నేనేమన్నా తప్పు మాట్లాడినా, నేనేమన్నా కరెక్ట్గా మాట్లాడకపోయినా, ఏమన్నా మిస్టేక్స్ అయినా కానీ కొంచెం అర్థం చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే ఇది నా ఫస్ట్ వీడియో. నేను చెప్పినా కదా మీకు ఆల్రెడీ, కొంచెం ర్యాండమ్గా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాం. నేను స్క్రిప్ట్ అనుకుంటా స్క్రిప్ట్ లాగా స్క్రిప్ట్ చేసి ఆల్రెడీ మాట్లాడుకొని ఏం లేదు, డైరెక్ట్గా ఫ్లోలో మాట్లాడినా. కొంచెం అర్థం చేసుకోండి. వీడియో మొత్తం చూసినందుకు thanks for watching. ఇంకా మనం ఇక్కడి నుంచి వెళ్ళి మన హోమ్ టౌన్కి అయితే స్టార్ట్ అవుదాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.